ఈ యొక్క మధ్యాహ్న సమయంలో మీ మధ్యలోనికి మేము రావడానికి కారణం ఏమిటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి తెలియజేయటకు వచ్చింటున్నాం. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. సర్వ మానవులను పరలోక రాజ్యము తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితము ఆయన ఈ భూలోకములో జన్మించుంటున్నాడు. ఎందుకంటే కన్యక మరియ గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించిన దేవుడుగా ఉంటున్నారు. అయితే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసిస్తారో, ఎవరైతే ఆయనను తెలుసుకుంటారో వారు నిత్య జీవం వెళ్తారని దేవుని యొక్క వాక్యం అనగా బైబిల్లో చెప్పబడతా ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన దేవుని యొక్క ప్రజలారా, ఇక్కడ ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్లో ఏ విధంగా చెప్తా ఉంటున్నాడు, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తా ఉంటున్నది. ఒక కులమని, ఒక మతమని, ఒక తెగ అని, వేరే వాళ్ళ దేవుడని ఏది కూడా లేదు. అందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. మానవుడు అనే ఒక మనుషుల కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తుంటున్నారో ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్ చెప్తా ఉంటున్నది, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి రాలేరని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఒక మనిషి పరలోక రాజ్యం పోవాలంటే పరిశుద్ధుడైన దేవుడు ఏ విధంగా అయితే నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా ఉన్నాడో అదేవిధంగా మానవులంతా కూడా పరిశుద్ధంగా ఉండాలని, మానవులంతా కూడా దేవుని కొరకు జీవించాలన్న ఉద్దేశంతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి ఆయన వచ్చిన దేవుడుగా ఉంటున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధంగా ఉండండి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఈ లోకములో మనము పాప కార్యములు చేసి పాపం చేసి మనం దేవుని మార్గంలోనికి రాలేము. ఎందుకంటే ఒక నీతిమంతుడు నీతిమంతుని మార్గంలోనికి వెళ్తాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి పాపం లేదు కనుక మీరు కూడా అదే విధంగా పాపం లేని వారుగా జీవించి మీరు కూడా నా దగ్గరికి రండి అని ప్రభు పిలుస్తా ఉంటున్నాడు. అందుకే నా ప్రియమైన దేవుని యొక్క ప్రజలారా, ఇక్కడ ఆలోచించండి. ఎందుకంటే ప్రభు మనందరూ కూడా ఆయన ప్రేమించి మనందరూ కూడా ఆయన యొక్క రాజ్యంలోనికి తీసుకువెళ్ళాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకములో కన్యక మరి గర్భంలో ఆయన జన్మించుంటున్నాడు. అందుకే ఎవరైతే ఆయన వైపు చూస్తారో, ఎవరైతే ఆయన విశ్వసిస్తారో వారు దేవునిలో జీవించడానికి అవకాశం ఉంటున్నది. నాకు కూడా ఒకనొప్పుడు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడని తెలియని పరిస్థితుల్లో నేను జీవిస్తా ఉంటున్నప్పుడు ఇదే విధంగా మైక్ శబ్దం ద్వారా, కరపత్రికల ద్వారా, పుస్తకముల ద్వారా అనేక విధములుగా నేను తెలుసుకొని దేవుణ్ణి విశ్వసించడం జరిగింది. అప్పుడు నా పాపములను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తీసివేశాడు. అందుకే ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తా ఉంటున్నది. మన పాపములను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రపరిచే దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి మనకు మధ్యలో ఒక పాపము కూడా ఉంటున్నది. ఆ పాపము కూడా పోవాలంటే మనం ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించాలి. విశ్వసించడం ద్వారా నీ పాపం అనే గోడ పోతుంది. ఆ గోడ పోవడం ద్వారా నువ్వు యేసు ప్రభుతో మాట్లాడగలుగుతావు, ప్రభు నీతో మాట్లాడగలుగుతారు, దేవునిలో నువ్వు ఆనందించగలుగుతావు, దేవుని యొక్క ప్రేమను నువ్వు చూడగలుగుతావు. దేవుని యొక్క ప్రేమను నువ్వు చూడాలని, దేవుని యొక్క ప్రేమలో నువ్వు ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సమయంలో మీ మధ్యలోనికి మమ్మల్ని పంపించుంటున్నాడు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించి 25వ తారీఖు నాడు జన్మించి లోకమంతా కూడా ఎంతో సంతోషాన్ని పొందుతా ఉంటున్నది. ఈ సంతోషంలో మీరు కూడా పాలు పొందాలని, ఈ సంతోషంలో మీరు కూడా రావాలని ప్రభు యొక్క ఉద్దేశం అవుతున్నది. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించుము. ప్రభు అయిన యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని, ప్రభు అయిన యేసుక్రీస్తును తెలుసుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం అవుతున్నది. కాబట్టి మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మీకు ఇంకా మేము ఎక్కువగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు మీకు చెప్పవచ్చు, కానీ సమయం లేదు. ఈ కొన్ని మాటలు మాత్రం మీకు తెలియపరుస్తా ఉంటున్నాం. మా దగ్గర కొన్ని పుస్తకములు, కరపత్రికలు, బైబిల్ నుంచి తీయబడిన విడిభాగాలు అనేకం ఉంటున్నాయి. తీసుకురండి, చదవండి, గ్రహించండి. ఎక్కువగా దేవుని యొక్క మాటలు తెలుసుకుంటారు. మీ ఇక్కడ అమనగల్లో సెల్ ఫోన్ టవర్ దగ్గర మన ప్రార్థన మందిరం ఉంటున్నది. మీరు అక్కడికి వచ్చినట్టయితే ఇంకా అనేకమైన దేవుని మాటలు మీకు తెలియపరచబడతాయి. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా అక్కడ 10:30 గంటలకు ఆరాధన జరుగుతూ ఉంటున్నది. ఆయా సమయాలలో కూడా మీటింగ్స్ అవుతా ఉంటాయి. మీరు వచ్చి ఒకవేళ బాధలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా, దేవుడు అని తెలియక బాధపడుతూ ఉంటున్నావా, నువ్వు అక్కడికి వచ్చినట్టయితే నిన్ను ఆదరిస్తారు, ప్రేమిస్తారు, నీ కొరకు ప్రార్థిస్తారు, నీ జీవితం మార్చబడుతుంది. ఒకవేళ నువ్వు రాలేని పరిస్థితులు ఉన్నట్టయితే ఉన్న చోటున, ఉన్న పాటున మోకాళ్ళ మీద ఉండి నువ్వు ప్రార్థించినట్టయితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.